150 acres తీసుకున్నారు గవర్నమెంట్. మరి అది ఎవరికి ఇస్తారో ఏంటో తెలియదు. అది అడిగామనుకోండి మనం, ఇప్పుడు అందరూ ఉన్నారు కాబట్టి ఈ టాపిక్ వచ్చింది.
అంటే ఒకటి వినండి, మీరు ఇక్కడ ఏది మాట్లాడినా మేము ఓన్లీ కన్స్ట్రక్షన్ ఏజెన్సీ.
అదే
ఈ కాంట్రాక్టర్ మేము డిపార్ట్మెంట్.
మిమ్మల్ని నేను అడగట్లేదు, మిమ్మల్ని
మేము చెప్పలేదు.
నేను చెప్తా చూడండి సార్.
మా వాళ్ళకి చెప్తున్నా
సార్. సార్ మాకు ఓన్లీ తాడువాయి సరౌండ్ వరకే మాకు ఐడియా ఉంది సార్.
ఓకే.
జీడీ మిల్ ఐడియా మాకు లేదు సార్.
అది నేను అడిగింది.
జీలుగు మిల్ అంటే మళ్ళీ ఏజెన్సీలోకి వెళ్ళొద్దు కదా.
కాదు కాదు, ఏజెన్సీ కాదు, ఏజెన్సీ
జీలుగు మిల్ ఏజెన్సీ
జీలుగు మిల్ దాటిన తర్వాత దాటిన తర్వాత.
దాటిన తర్వాత.
లేదండి, ఇప్పుడు మనం నుంచున్నామా?
సరే, ముందు
అది కాదు, మనం నుంచున్నామా? లెఫ్ట్ సైడ్ ఏజెన్సీ, ఇది నాన్ ఏజెన్సీ, అంతే తేడా. లెఫ్ట్ సైడ్ ఏజెన్సీ రోడ్డుకి ఇప్పుడు లెఫ్ట్ సైడ్ అంతా ఏజెన్సీ చెప్పారు. నుంచున్నది రైట్ సైడ్ ఏజెన్సీ,
అక్కడ కాదండి, ఇక్కడ అక్కడ సైట్ లేదు. ఇది ABC block sir. D block లో ఆల్రెడీ 620 హౌసెస్ మేము కన్స్ట్రక్షన్ చేస్తున్నాం. అది పట్టాలు ఇచ్చడం జరిగిపోయింది, వాళ్ళకంతా ఆల్రెడీ జరగడం లేదు.
చేయడానికి ల్యాండ్
ఇప్పుడు ఇందులోనే మనకి ఖాళీలు ఉన్న దగ్గర
ఖాళీలు ఉన్న దగ్గర ఇస్తారట. కట్టి ఎలాట్ చేశారు కొంతమందికి. ఆ పక్క పక్కన కొన్ని ఖాళీలు ఉన్నాయట.
ఇక్కడ ఎన్ని హౌసెస్ అవుతాయి సార్?
650 600 12 60, 12 60, 600.
ఎకరాలు కదా సార్. 600 వస్తాయి. 600 12 సార్.
12 ఇల్లు.
12.
ఈ 50 ఎకరాల్లో ఏమైనా కేసులు ఉన్నాయా?
ఏం లేవండి, అంత క్లియర్గా.
అంత క్లియర్గా ఉందా?
ఇప్పుడు ఎలా చేసిందంతా కన్స్ట్రక్షన్ జరుగుతుంది కానీ కొంచెం ఖాళీ ల్యాండ్ ఉంది అది.
అదే సార్, దాంట్లో చెప్తున్నాను సార్. దాంట్లో 1011 ఫ్లాట్లు అవైలబుల్ ఉన్నాయి, దాంట్లో అయినా తీసుకోవచ్చు. అంటే బట్ ఒకే చోట లేదు, కాలనీ మొత్తం ఉంది.
ఇప్పుడు మీకు ఒకవేళ మీ అబ్బాయికి మీకు రెండు రావాలనుకోండి, ఒక దగ్గర ఒకటే ఉందనుకోండి, మీ అబ్బాయి వేరే అయిపోతారు అక్కడ. అట్లా అట్లా వేరే అవుతారు, అంతేగాని ఉన్నాయి అక్కడ.
ఇంకా సెకండ్ అండ్ థర్డ్
అవి 1000 బ్లాకులు.
చెన్నారెడ్డిగూడెం సరౌండ్లో కానీ, ఇటు జీడిమెల్లి కానీ, ఇటు ఏలూరు దగ్గర కానీ, ఇటు రాజమండ్రిలో కానీ ఈ సరౌండ్లో లేని ఫెసిలిటీ అంతా ఈ కాలనీలో ఉంది.
ఇంతకుముందు గతంలో చూసాం.
ఇక్కడ బాయ్స్ హై స్కూల్ 4 ఫ్లోర్.
ఇప్పుడు మొత్తం అక్కడే కావాలంటే కూడా
ఇక్కడ ఉన్న
మీరు ఖాళీగా ఉన్నది ఎక్కడ చూపిస్తామన్నారు మోహన్ గారు?
మళ్ళీ వస్తానండి.
మన ల్యాండ్ ఉట్టి ల్యాండ్ తీసుకున్నా కూడా అవన్నీ ఇస్తా ఉన్నారు. అవి చేసే మనకి ల్యాండ్ కొలుసు.
మీకు ఇక్కడైతే ఉందండి కాలనీలో, అంటే ఒకే చోట ఒక ఇల్లు, రెండు ఇల్లు 50 ఇళ్ళు.
అదేలేండి, అర్థమైంది.
అర్థం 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 అర్థమైంది.
సార్ అక్కడ
పైన టైం వేస్ట్.
మరి హెచ్చరిక ఉందిగా ఇందులో. ఇది మనకి
20 ఎకర్స్ ఉంటుందండి. ఇటు పక్క ల్యాండ్ 20 ఎకర్స్ ఉంటుంది, ఇటు పక్క ఒక 30-40 దాకా ఉంటుంది అనుకుంటా. ఇదంతా కూడా R&R land. ఎన్ని తప్పిదాలు చేసాం, ఏం చేసామంటే ఇక్కడ ఒక 70 ఎకరాలు గవర్నమెంట్ ఏం చేసింది, ఇండస్ట్రీ పర్పస్ కోసం దాన్ని 5 ఇయర్స్ ఉంచింది. మాకేం చేశారు, ఎక్కడైతే వేకెంట్ ల్యాండ్ ఉందో అది చూపించమన్నారు. పాపం మీరు వచ్చారు, ఎక్కడ నుంచి వచ్చారు, నేను మీకు చూపించేసాను. అది మీకు అది తెగ నచ్చేసింది. అది NH road పక్కన, నేషనల్ హైవే పక్కన. అది చూపించేసిన తర్వాత వాళ్ళు ఏం చేశారు, ఇక్కడ మాకే కావాలంటున్నారు. కానీ గవర్నమెంట్ ఏం చేసింది, ప్రపోజల్ ఫ్యాక్టరీస్కి అలాట్ చేసింది. అది అప్పుడు మేమేం చేసామంటే అది మాకు తెలియదు సార్, తప్పు అయిపోయిందంటే వాళ్ళు ఒప్పుకోవట్లేదు. అందుకోసమే ప్రజెంట్ ఇంకా ల్యాండ్ ఉన్నాయి, ఇంకా చాలా ఉన్నాయి. కానీ ఏంటంటే అవి ఇంకా లోపలికి వెళ్ళాలి, మీ బస్సు వెహికల్ మూవ్మెంట్స్ ఉండవు అనమాట. అక్కడ ఒక 10 ఎకరాలు, అక్కడ ఒక 5 ఎకరాలు, 3 ఎకరాలు, 20 ఎకరాలు అలా ఉండదు. మీరు మొత్తం 1400 మంది ఉన్నారు కాబట్టి.
40 ఎకరాలు గ్యాస్ లైన్ ఉందా?
లేదండి, గ్యాస్ లైన్ వదిలేసే R&Rకి గ్యాస్ లైన్ సంబంధం లేదండి, లేదు.
చిన్న పైప్ లైన్ అండి. ఎలా
సార్ మీరు స్టార్ట్ చేసి ఎన్ని సంవత్సరాలు?
స్టార్ట్ చేసి 2019.
Gas line
5 years, 5 years అవుతుంది. మరి సేమ్ FSR రేటా సార్?
రేట్ నాకు ఐడియా తెలియదు సార్.
ఇప్పుడు ప్రజెంట్ కాదు సార్, ఇప్పుడు మాకు 2,75,000 స్థలం ఇచ్చి అని అంటున్నారు కదా, 80,000 ప్రజెంట్ ఇప్పుడున్న FSR ప్రకారంగా అసలు మాకు సరిపోద్దా?
ఓపెన్ గా చెప్తే మాకైతే తెలియదు సార్. మాకైతే అవి ఏ రేట్లు ఏంటో మాకు తెలియదు. మాకు ఒక కాంట్రాక్ట్ ఇచ్చారు, మేము చేస్తున్నాం. అది మా రేట్లు
వాళ్ళ అగ్రిమెంట్ ప్రకారం 18, 19 అయ్యారండి.
స్థలం ఇచ్చేది 5 సెంట్లే, వాళ్ళు 2,85,000 ఒక సెంట్లోనే కట్టేది ఇల్లు. సెంటు ఇల్లు ఒక సెంటే అది. అవును, ఒక సెంట్లోనే ఇల్లు కట్టేది వాళ్ళు. అయ్యా, ఒక సెంట్లోనే ఇల్లు.
ఒక సెంటే,
వాళ్ళు కట్టేది ఒక సెంటే.
మరి చూసారుగా ఇల్లు
ఇప్పుడు అది ఉందా?
ఒక సెంటు పిట్టగూడులాగా ఉంది అది.
ఒక సెంట్లో ఇల్లు ఏంటి? మరి ఒక సెంటే, ఒక సెంట్లోనే.
బాగానే వచ్చింది.
వాడు
ఆ స్కిల్ డెవలప్మెంట్ అంటే అది గుర్తుకొచ్చింది నాకు, అదే కదా.
తప్పదు, ఎవరో ఒకరు ఇప్పుడు IT అనేది ఒకటి వేసారు.
అదే అదే
ముందుగా మేమంతా యాదవులు అనే గ్రామం వెళ్ళాం.
చెప్తే మీకు 2 lakhs అప్లికేబుల్ ఇస్తుంది. బట్ మీకైతే పట్టా ఇచ్చేసిన తర్వాత ఒకటే నెంబర్ పట్టా ఇచ్చి మీరు 20 ఏళ్ళ తర్వాత కట్టుకున్న అది మీ
అక్కడ మాకేమీ నచ్చలేదు. తర్వాత ఇక్కడికి తాడువాయి దగ్గరకు వచ్చాం. తాడువాయి దగ్గర వచ్చిన వాళ్ళు అందరిలో దాదాపుగా 90% ఎంతమంది అందరు ఇక్కడ ఓకేనా?
నాకు తెలియదు, నాకు
మరి ఎవరైనా 10 మంది అక్కడ కట్టేవాళ్ళు ఉన్నారా?
లేరు లేరు
అందరం
లేరు లేరు.
కూడా తాడువాయి దగ్గరే ఇల్లులు కట్టుకొని మొత్తం మళ్ళీ మా కుటుంబాలన్నింటినీ కూడా పునర్నిర్మించుకొని ఈ ప్రాంతంలో ఉండాలని చెప్పేసి మేమందరం కూడా డిసైడ్.
they have to, అంటే వాళ్ళు ఏజెన్సీ అంటే వాళ్ళు కట్టుకోవాలనుకుంటే
మేము ప్రతి సంవత్సరం పోలవరం అది వరద బాధితుల్లాగా ఓకే అవతలకి ఇవతలకి తిరగలేక ఇప్పుడు ప్రస్తుతం మాకు ఇక్కడ ఇస్తామని అన్నారు. ముందుగా యాదవులు వెళ్ళాము, అక్కడ మాకు ఏమాత్రం కూడా నచ్చలేదు. ఇప్పుడు మేము ఇక్కడ తాడువాయి దగ్గరకు వచ్చాం. ఇక్కడ మాకు వసతులు బాగుంటాయి, ఇల్లు బాగుంటుందని అనుకొని ఇక్కడ మేము ఓకే చేసుకొని ఇక్కడ ఉందామని డిసైడ్ చేసుకున్నాం.
వేరే ప్రాజెక్ట్ అంటే యాజ్ ఎంప్లాయీగా నాకు వేరే ప్రాజెక్ట్.
సరే, ఈరోజు చింతూరుకు సంబంధించినటువంటి 1450 కుటుంబాలకు సంబంధించినటువంటి పోలవరం నిర్వాసితులకు సంబంధించి యాదవులు ఇక్కడ తాడువాయి రెండు ప్రాంతాల్లో సైట్లు చూడటం అనేది జరిగింది. దీనికి సంబంధించి వచ్చినటువంటి 100 మంది, రెండు బస్సుల్లో వచ్చినటువంటి 100 మంది సభ్యుల అభిప్రాయం, నా సొంత అభిప్రాయం కూడా ఏంటంటే ఇక్కడ బాగుంది, ఈ సైట్ బాగుంది, ఈ ప్రాంతం కూడా బాగుంది, కాబట్టి ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకొని తీసుకోవాలనే అభిప్రాయంతో అందరూ అభిప్రాయం మాత్రం మాతో చెప్పడం అనేది జరిగింది. ఈ విషయాలన్నిటి కూడా వచ్చిన 100 మంది వెళ్ళి ఏదైతే అక్కడ ఉన్నటువంటి 1450 మందిని క్లస్టర్ వైజ్గా వాళ్ళ మోటివేషన్ చేసి ఎవరైతే ఇల్లు తీసుకుంటారో, ఎవరైతే ఇల్లు స్థలం డబ్బులు తీసుకుంటారో, అసలు ఏది తీసుకొని వాళ్ళు ఎంతమంది ఉన్నారో చూసి దాని ప్రకారంగా పిఓ గారికి మనం లెటర్ ఇచ్చేసి వాళ్ళు ఆప్షన్ ప్రకారంగా ఇస్తే ఆ విధంగా కన్స్ట్రక్షన్ జరిగే అవకాశం ఉంది. అయితే ఇప్పుడు కూడా మన కాంట్రాక్టర్ గారు చెప్పిన దాని ప్రకారంగా అయితే ఏదైతే ఇల్లు కట్టుకునే వాళ్ళు వాళ్ళు సొంతంగా కట్టుకోవచ్చు అని చెప్పారు. అదేవిధంగా మేము కట్టిస్తామని కూడా రెండు రకాల ఆప్షన్స్ చెప్పడం అనేది జరిగింది. ఇంకా కొన్ని టెక్నికల్ ఇష్యూస్ ఇబ్బందులు కూడా ఉన్నాయి. అయితే అది ఆఫ్ the record, అది తీసేయండి ఆయన. కానీ ఆయన చెప్పేది అంటే కొంచెం బిల్స్ ఇబ్బంది అవుతుంది అనేది మాత్రం ఆయన చెప్పడం అనేది జరిగింది.
రెండు ప్లేసులు చూపించారు, నచ్చేయండి.
రెండు ప్లేసులు చూపించారు, అంటే ఇక్కడ రెండు ప్లేసులు చూపించారు తాడువాయిలోనే.
తాడువాయిలోనే.
అట్లనే ఇప్పటిదాకా కట్టిన ప్రాంతం ఏదైతే ఉందో ఆ కట్టిన ప్రాంతంలో మధ్యలో కూడా కొన్ని కాలనీల మధ్యలో కూడా ప్లేసులు ఉన్నాయని చెప్పేసి అన్నారు, అవి కూడా బాగానే ఉన్నాయి. కాబట్టి ఈ మూడు ప్రాంతాల్లో ఎక్కడ మంచి ఉంటే దాన్ని మనం సెలెక్ట్ చేసుకొని తీసుకోవటం మంచిది అనేది మన అభిప్రాయం.